ప్రపంచంలోనే అతిపెద్ద అమెజాన్ నదీ పరివాహక ప్రాంతం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ అమెజాన్ నదీ పరివాహక ప్రాంతానికి కారణం అమెజాన్ నది. దక్షిణ అమెరికాలోని అతిపెద్ద నది ఈ అమెజాన్ నది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద నదుల్లో రెండో స్థానాన్ని సంపాదించింది. ప్రపంచంలో ఉన్నటువంటి టాప్ టెన్ నదుల నీటి ప్రవాహాల కన్నా ఇది ఎక్కువ. ప్రపంచంలో అన్ని నదుల మొత్తం ప్రవాహంలో దాదాపు ఐదవ వంతు ఈ అమెజాన్ నదీ ప్రవాహంలోనే ప్రవహిస్తూ ఉంటుంది. పెరు దేశంలోని ఆండీస్ పర్వత శ్రేణుల్లో పుట్టే ఈ who RK ఉసియాల్, మరానాన్ నదులు కలిసి అమెజాన్ నదిగా ప్రవహిస్తూ ఉంటాయి. బేలిం అనే ప్రాంతంలో అట్లాంటిక్ మహాసముద్రంలో ఇది కలుస్తుంది. దీని విశాలమైన నదీ పరివాహాన్ని దృష్టిలో పెట్టుకొని దీనికి నదీ సముద్రం, రివర్ సీ అని కూడా పిలుస్తూ ఉంటారు. నదీ పరివాహక ప్రాంతాల్లో వంతెనలు అయితే అసలు కానరావు, కానీ దీనికి అసలు వంతెనలే కట్టలేదు. ఈ నది వెడల్పు ఎక్కువగా ఉన్న కారణంగా వంతెనలు నిర్మించలేకపోయారు. ఈ నదీ పరివాహక ప్రాంతంలో గల ఋతుపవనాలు అడవుల్లో, కొన్ని చోట్ల నగరాల్లో కూడా కనిపిస్తూ ఉంటాయి. కొన్నిసార్లు రోడ్లపై కూడా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. పొడవైన నది ప్రపంచంలో ఏది అంటే నైల్ నది అని చెప్పవచ్చు. రెండో పొడవైన నది మన అమెజాన్ నది మాత్రమే. ఇక మన అమెజాన్ డ్రైనేజ్ బేసిన్ గురించి చెప్పుకుంటే దక్షిణ అమెరికాలోని అమెజాన్ నది మరియు దాని యొక్క ఉపనదుల ద్వారా ఏర్పడిన ఒక పెద్ద ప్రాంతాన్నే ఈ అమెజాన్ డ్రైనేజ్ బేసిన్ అని పిలుస్తారు. ఇది సుమారు ఏడు మిలియన్ చదరపు కిలోమీటర్లు విస్తీర్ణం కలిగి ఉంది. ఇది దక్షిణ అమెరికా ఖండంలో ముప్పై ఐదు పాయింట్ ఐదు శాతం వైశాల్యం కలిగి ఉంది. ఇది Brazil, Peru, Bolivia, Colombia, Venezuela, Guyana, Suriname, French Guiana మరియు ఈక్వెడార్ వంటి తొమ్మిది దేశాల్లో విస్తరించి ఉంది. ఈ బేసిన్లో ప్రపంచంలోనే అతిపెద్ద వర్షారణ్యం కూడా ఉంది. దాన్నే అమెజాన్ రెయిన్ ఫారెస్ట్ అని అంటారు. మరియు ఈ అమెజాన్ రెయిన్ ఫారెస్ట్లోనే దక్షిణ అమెరికాలోని ఆండీస్ పర్వత శ్రేణికి తూర్పున ఇది ఉండడం జరిగింది. అట్లాంటిక్ మహాసముద్రంలో ఈ నది కలవడం జరుగుతుంది. ఈ అమెజాన్ నది ఏర్పడడానికి దాని ఉపనదులు ప్రధాన కారణంగా తెలుపుతా తెలుపబడింది. ఇందులో వెయ్యికి పైగా ముఖ్యమైన ఉపనదులు కలుస్తూ ఉంటాయి. ఈ నదీ ప్రవాహక ప్రాంతం విశాలంగా ఉండడం వల్ల దీన్ని నదీ సముద్రం అని పిలవడం జరుగుతూ ఉంటుంది. ఈ పరివాహక ప్రాంతం ఎక్కువగా భూమధ్య రేఖకు దగ్గరగా ఉండడం వల్ల ఇక్కడ వాతావరణం వేడిగా మరియు తేమగా కూడా ఉంటుంది. ఈ ప్రాంతంలో ఏడాది పొడవునా భారీ వర్షపాతం నమోదవుతూ ఉంటుంది. ఇది అమెజాన్ వర్షారణ్యానికి కారణం.
అమెజాన్ బేసిన్ ప్రపంచంలోనే అతిపెద్ద ఉష్ణమండల వర్షారణ్యాన్ని కలిగి ఉంది. దీనిని ప్రపంచ ఊపిరితిత్తి అని పిలుస్తారు. ఈ అడవి భూమిపై ఉన్న మొత్తం వర్షారణ్యంలో సగానికి పైగా విస్తరించి ఉంది. ఈ ప్రాంతం ప్రపంచంలోని అత్యంత వైవిధ్యమైన వర్ష పర్యావరణ వ్యవస్థల్లో ఒకటి. ఇక్కడ అనేక రకాల వృక్షజాలం, జంతుజాలం నివసిస్తూ ఉంటాయి. ఈ అమెజాన్ పరివాహక ప్రాంతంలో సుమారు తొమ్మిది శాతం మంది స్థానిక ప్రజలు జీవిస్తున్నారు. వీరు మూడు వందల యాభై విభిన్న తెగల నుండి వచ్చారు. ఈ ప్రపంచంలో నివసించే ప్రజలు తమ అవసరాల కోసం అడవులు, నదులపై ఆధారపడి ఉంటారు. ఇక్కడ నివసించే ప్రజలు ఈ అమెజాన్ నదికి వంతెన లేకపోవడం వల్ల రాకపోకలు చేయడానికి ఫెర్రీలు మరియు పడవలను వాడుకుంటూ ఉంటారు. ఇక ఇక్కడ ఉన్నటువంటి మొక్కల గురించి చెప్పుకుంటే మొక్కల యొక్క పెరుగుదల చాలా దట్టంగా ఉంటుంది మరియు భారీ వర్షపాతం దట్టమైన మరియు విస్తృతమైన సతత హరిత అరణ్యాలు పెరగడానికి కారణమవుతుంది. ఇక్కడ శంఖాక శంఖాకార అడవులు ఉండడం వల్ల దీని జంతు నివాసులు వైవిధ్యంగా రుణాత్మకంగా ఉంటుంది. మొక్కల పందిరి యొక్క దట్టమైన పైకప్పు కారణంగా తక్కువ సూర్యకాంతి భూమికి చేరుతుంది. నేల ఎప్పుడూ చీకటిగా తేమగా ఉంటుంది మరియు నీడను తట్టుకునే వృక్ష సంపద మాత్రమే ఇక్కడ పెరుగుతుంది. ఆర్కిడ్లు మరియు బ్రెమోలియాడ్లు సూర్యరశ్మికి దగ్గరగా ఉండడానికి చెట్లు మరియు ఇతర మొక్కలను దోపిడీ చేస్తూ ఉంటాయి. అవి పరాన్నజీవులుగా కాకుండా ఎపిఫైట్లుగా వైమానిక మూలాలతో కొమ్మలు లేదా చెట్ల కొమ్మలపై వేలాడుతూ పెరుగుతాయి. అమెజాన్కు చెందిన ఉష్ణమండల చెట్ల జాతులలో బ్రెజిల్ గింజ, రబ్బరు చెట్లు మరియు అస్సాయి పాములు ఉన్నాయి. ప్రతి సంవత్సరం అట్లాంటిక్ దాటే పది మిలియన్ టన్నుల సహారన్ దుమ్ము ద్వారా బేసిన్ యొక్క పచ్చని వృక్షజాలం కొంతవరకు సాధ్యమవుతూ ఉంటుంది. మరియు ఇక్కడ నివసించే క్షీరదాల గురించి చెప్పుకుంటే అమెజాన్లో పద్నాలుగు వందల కంటే ఎక్కువ జాతుల క్షీరదాలు కనిపిస్తాయి. వాటిలో ఎక్కువ భాగం గబ్బిలాలు మరియు ఎలుకల జాతులు ఉన్నాయి. దీని పెద్ద క్షీరదాల్లో జాగ్వార్, ఒసెలాట్, కాపిబార్, ప్యూమా మరియు దక్షిణ అమెరికా టాపిర్ ఉన్నాయి. ఇక్కడ నివసించే పక్షుల గురించి చెప్పుకుంటే అమెజాన్ బేసిన్లో దాదాపు పదిహేను వందల పక్షి జాతులు నివసిస్తున్నాయి. అమెజాన్ యొక్క జీవ వైవిధ్యం మరియు విభిన్న పక్షి జాతుల సంఖ్య ఈ తేమతో కూడిన అడవుల్లో నివసించే వివిధ పక్షి కుటుంబాల ద్వారా ఇవ్వబడుతూ ఉంటుంది. అటువంటి వాటికి ఉదాహరణగా కొటింగా కుటుంబం, దానికి Guianan cock of the rock గా చెప్తూ ఉంటారు. టుకాన్లు మరియు హమ్మింగ్ బర్డ్లు వంటి పక్షులు కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. అమెజాన్ నది యొక్క బంకమట్టి శిఖరాల వెంట వందలాది బాతులు మరియు మకావులు జీవిస్తూ ఉంటాయి. పశ్చిమ అమెజాన్లో వందలాది మకావులు మరియు ఇతర చిలుకలు దాదాపుగా ప్రతిరోజు బంకమట్టిని తినడానికే బహిర్గత నది ఒడ్డుకు దిగుతూ ఉంటాయి. ఇక అక్కడ ఉన్నటువంటి సరీసృపాల గురించి చెప్పుకుంటే ఆకుపచ్చని అనకొండ అమెజాన్ యొక్క నిస్సార జలాల్లో నివసిస్తూ ఉంటుంది. మరియు పచ్చ చెట్టు బోవా బోవాకన్ స్టిక్కర్స్ అమెజాన్ చెట్ల పైభాగాల్లో నివసిస్తూ ఉంటాయి. అనేక సరీసృపాల జాతులను చట్టవిరుద్ధంగా సేకరించి అంతర్జాతీయ పెంపుడు జంతువుల వ్యాపారం కోసం ఎగుమతి చేస్తూ ఉంటారు. సజీవ జంతువుల సజీవ జంతువుల మాదక ద్రవ్యాలు, వజ్రాలు మరియు ఆయుధాల ఆయుధాలు తర్వాత అక్రమ రవాణా పరిశ్రమల్లో నాలుగు అతిపెద్ద వస్తువే ఈ Amazon rain forest and Amazon నది. ఇక్కడ నివసించే ఉభయచరాల గురించి చెప్పుకుంటే పదిహేను వందల కంటే ఎక్కువ జాతుల ఉభయచరాలు ఇక్కడ ఈత కొడుతూ అమెజాన్లో కనిపిస్తుంటాయి. నీటి దగ్గర ఆవాసాలకు మాత్రమే పరిమితం చేయబడిన సమతి శీతోష్ణ కప్పల మాదిరిగా కాకుండా ఉష్ణమండల కప్పలు చెట్లలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. మరియు అటవీ అంతస్తులోని నీటి వనరుల దగ్గర చాలా తక్కువగా కనిపిస్తుంటాయి. ఈ సంఘటన కారణం చాలా సులభం. కప్పలు ఎల్లప్పుడూ వాటి చర్మాన్ని తేమగా ఉంచుకోవాలి, ఎందుకంటే వాటి శ్వాసలో దాదాపు సగం వాటి చర్మం ద్వారా జరుగుతుంది. వర్షారణ్యం యొక్క అధిక తేమ మరియు తరచుగా వచ్చే వర్షపు తుఫాన్లు ఉష్ణమండల కప్పలకు చెట్లలోనికి వెళ్ళడానికి మరియు వర్షారణ్యంలోకి జలాలను వెంటాడే జంతువుల నుండి తప్పించుకోవడానికి అనంతమైన ఎక్కువ స్వేచ్ఛను కలిగిస్తాయి. ఇక చేప జాతి గురించి చెప్పుకుంటే అమెజాన్ బేసిన్ నుంచి దాదాపు రెండు వేల ఐదు వందల చేప జాతులు ఉన్నాయి అని తెలిసింది. మరియు వెయ్యి కంటే ఎక్కువ నివసించబడిన జాతులు ఉన్నాయని కూడా అంచనా వేస్తూ ఉన్నారు. ఇది భూమిపై ఉన్న ఏ ఇతర నదీ పరివాహక ప్రాంతం కంటే చాలా ఎక్కువ. మరి అమెజోనియా నియోట్రోపికల్ చేపలకు వైవిధ్యమైన కేంద్రంగా ఇది ఉంది. పైన తెలిపిన అమెజోనియన్ చేప జాతుల్లో దాదాపు నలభై ఐదు శాతం అంటే వెయ్యి కంటే ఎక్కువ జాతులు ఈ బేసిన్కి చెందినవనే చెప్పవచ్చు. అమెజాన్ బేసిన్లో వివిధ ప్రాంతాల నుండి ఉన్నటువంటి పెద్ద చేపల ద్వారా విశిష్టమైన జాతుల సమృద్ధిని కొంతవరకు వివరించవచ్చు. దీని ఫలితంగా చిన్న ప్రాంతాలకు చెందిన అనేక చేప జాతులు ఇక్కడే ఏర్పడటం జరిగింది. ఉదాహరణకు క్లియర్ వాటర్ నదుల్లో జంతుజాలం తెల్లటి మరియు నల్లటి నదుల్లోని జంతుజాలం నుండి విభిన్నంగా ఉంటుంది. నెమ్మదిగా కదిలే విభాగాల్లో జంతుజాలం రాపిడ్లలో ఉన్నటువంటి దానితో పోలిస్తే విభిన్న తేడాలను చూపుతుంది.
చిన్న ప్రవాహాల్లో జంతుజాలం ప్రధాన నదుల్లోని జంతుజాలం నుండి విభిన్నంగా ఉంటుంది మరియు లోతులేని విభాగాల్లో జంతుజాలం లోతైన భాగాలతో పోలిస్తే ఈ విభిన్న తేడాలను చూపిస్తుంది. ఇప్పటి వరకు అమెజాన్లో అత్యంత వైవిధ్యమైన ఆర్డర్లు చారిసిఫార్మ్. అమెజాన్లో మొత్తం చేప జాతుల్లో నలభై మూడు శాతం ఇదే కలిగి ఉంది మరియు సులిరిఫామ్ ముప్పై తొమ్మిది శాతం అనేక జాతులు కలిగి ఉంది ఈ సమూహం. సిచ్లిడే సిక్స్ పర్సెంట్, జిమోట్రిఫార్మ్ త్రీ పర్సెంట్లు ఉన్నాయి. ఇక ప్రధానంగా చెప్పుకుంటే జీవారణ జీవవరణ జీవావరణ శాస్త్రంలో ప్రధాన వ్యత్యాసాలతో పాటు అమెజాన్ చేపలకు రూపం కూడా మరియు విస్తృతంగా మారుతూ ఉంటాయి. అవి పెద్దవి, అరఫైమా మరియు ఫెరైబా అంటే తొమ్మిది పాయింట్ ఎనిమిది అడుగుల పెద్ద చేపలు ఇక్కడ నివసిస్తూ ఉంటాయి మరియు వాటి బరువు రెండు వందల కిలోలు అంటే నాలుగు వందల నలభై పౌండ్ల వరకు బరువును చేరుకోగలవు. ఇవి ప్రపంచంలోనే అతిపెద్ద మరియు కఠినమైన మంచినీటి చేపలుగా చెప్పవచ్చు. ఇక్కడ నివసించే కీటకాల గురించి చెప్పుకోవాలంటే అమెజాన్లోని జంతుజాలాల్లో తొంభై శాతం కంటే ఎక్కువ కీటకాలే ఉన్నాయి. వీటిలో దాదాపు నలభై శాతం బీటిల్స్ మరియు దాదాపు ఇరవై శాతం కోలియోఫైరా అనే రెండు రకాల జీవులు నివసిస్తూ ఉంటాయి. యూరోప్ అంతటా మూడు వందల ఇరవై ఒక్క
సీతాకోక చిలుకలు ఉండగా పెరూలో ఉన్నటువంటి మనో నేషనల్ పార్కులో రెండు వేల మూడు వందల జాతులు ఉన్నాయి అని తెలిపారు. అదేవిధంగా టొంబోఫాటా నేషనల్ రిజర్వ్ పార్కులో పన్నెండు వందల ముప్పై ఒకటి సీతాకోక చిలుక జాతులు ఉన్నాయని తెలిసింది. సో ఇదండి అమెజాన్ రైన్ బేసిన్ అంటే. సో ఇప్పటివరకు మీకు వీడియో నచ్చినట్లయితే నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for your support.